మనం ఇప్పుడు గంటి భానుమతి గారు రచించిన కంచెమేసిన చేను అనే కథనం విందామా వాన వెలిసింది కానీ ఉరుములు మెరుపులు ఈదురుగాలి తగ్గలేదు ప్రకృతి భీభత్సంగా ఉంది అంతే గదిలో మంచం మీద కూర్చున్న శాంత చెదిరిపోయిన జుట్టు నలిగిపోయిన చిరిగిన బట్టలు ఎర్రగా వాచిన కళ్ళు చలనం లేని బొమ్మలాగా కూర్చుండిపోయింది శాంత పది దాటాక శంకర్రావు వచ్చాడు వస్తూనే కలిగి చూస్తూ విగ్రహంలా కూర్చున్న శాంత ముందు నుంచున్నాడు అతనికేసి ఒక్కసారి చూసి బావురుమంటూ అతని చేతిలో మొహం ఉంచింది పరిస్థితి అర్థమైనట్లుగా చూసి ఎవరు అన్నాడు సంతోష్ అంది వెక్కిళ్ల మధ్య పావుగంట గడిచాక లేచి మంచినీళ్లు తాగి జుట్టుని గోళ్లతో దువ్వి వేసింది శంకర్ పోలీస్ రిపోర్ట్ ఇద్దాం ఉన్నాడు అంది నిదానంగా చూశాడు గుమ్మడికాయ కత్తిని ఢీకొంటే అది హీరోయిజం అవుతుందా ఆత్మహత్య అవుతుంది ఆవేశం కోపం అవమానంలో మునిగి ఉన్న నువ్వు పోలీస్ రిపోర్ట్ ఇస్తానడంలో ఆశ్చర్యం లేదు ఇప్పుడు జరిగింది ఓ ఎత్తు రిపోర్ట్ ఇచ్చాక జరగబోయేది ఓ ఎత్తు తీక్షణంగా చూసింది వైపు ఓ స్త్రీకి అన్యాయం జరిగింది ఆ అన్యాయాన్ని పోలీసుల వరకు తీసుకెళ్ళకపోవడం మహానేరం నాకేం చెప్పకు చదువుకున్నదాన్ని చదువు విజ్ఞానం కోసమే కాదు అవసరమైనప్పుడు చేతల్లో చూపించినప్పుడే బాధ్యతాయుతమైన సిటిజన్గా ప్రవర్తించగలను నన్ను పిరిగిదాన్ని చేయకు ఆ పోలీసులకు నిజం నిర్భయంగా చెప్పి సంతోష్ని కటకటాల వెనక్కు తోయించాలి ఈ క్షణంలో మన చుట్టుపక్కల వాళ్ళు సాక్షులు నిర్వికారంగా ఆమె కేసు చూశాడు సాక్షులు సాక్ష్యం మన ఊరి పోలీసుల సంగతి అందరికీ తెలిసిందే సాక్షులు అంటున్నావు వీళ్ళంతా నీకు అండగా ఉండి సాక్ష్యం చెప్తారన్న నమ్మకం నీకుందేమో గాని నాకు లేదు బలం ఉన్నవాడికే రోజులు డబ్బు మాట్లాడే రోజులు మోసపోయిన వాళ్ళనే నేరస్తులుగా చూసే రోజులు నీ ప్రతీకారం కుక్కను కరవడం లాంటిది అది తిరిగి నిన్ను కరుస్తుందన్న సంగతి మర్చిపోకు శాంత ఆశ్చర్యంగా చూసింది శంకర్ని సమర్థిస్తున్నావా ఆ సంతోషి ఏం చేశాడో తెలిసి కూడా తడబడ్డాడు పొరపాటు శాంత నేను ఆ ఏమీ సమర్థించటం లేదు గోడకి ఢీ కొడితే తలకి బొప్పి కడుతుందని నీకు తెలియడం లేదు అని చెప్తున్నాను లాభం లేని పోరాటంలో మనసు అలసిపోవడం తప్ప మరోటి ఉండదు ఇంకా లాభ నష్టాలేమిటి న్యాయం కోసం పోరాటం నేరాలు చీకట్లోనే జరుగుతాయనడానికి మరో నిదర్శనం దోచుకునేవాడికి అనుకూలించే అజ్ఞానంతోను మాట్లాడకు ఆలస్యమైపోతుంటే కేసులు అందులో ఇలాంటివి వీక్ అయిపోతాయి నా సహనం సంతోష్కి శక్తినే ఇస్తుంది శంకర్ కదల్లేదు ఒక్కసారిగా లేచి శంకర్ మొహం ముందుంచింది చేతిని ఇదా ఓ భర్తగా నాకు నీ నుంచి లభించే రక్షణ ఇదా నీ ప్రేమ స్కూల్లో ఉన్నప్పటి నుంచే ప్రేమించానన్నావు పెళ్లి కాకుండానే గర్భవతిని చేశావు మాటలు చెప్పి అభార్షం చేయించావు తల విదిలించాడు మరి నువ్వు నన్ను ప్రేమించలేదా ప్రేమించానని మోసం చేశావా కళ్ళు పెద్దవిగా చేసి అన్నాడు ప్రేమ పదహారేళ్ల వయసులో ప్రేమించాను కాబట్టే నీ మాటలకి లొంగిపోయాను ప్రేమ అంటే సరైన అర్థం తెలియలేదు కాబట్టే గర్భం దాల్చాను చేసింది తప్పు అని తెలిసింది కాబట్టే అభార్షం చేయించుకున్నాను అవమానాలు అపహాస్యాలు భరించలేక ధైర్యంగా మహిళా సంఘాలను ఆశ్రయించి ఈ సంఘంలో నాకు ఓ స్థానం కల్పించుకోవాలని నిన్ను పెళ్లి చేసుకున్నాను నాకన్నా అన్ని విధాలా తక్కువైనా నిన్ను భర్తగా అంగీకరించాను ఇవన్నీ కూడా నా ప్రేమలోనివే కానీ పొరపాటు జరిగిపోయింది చెప్పనా నేను చేసిన పొరపాటు నీ వ్యసనాలను చూడడం మర్చిపోవటం చూసి చూన్నట్లు వదిలిపెట్టేశాను అసలు వ్యసనాలున్న మనిషిని ప్రేమించకూడదని పదిహేను పదహారేళ్ల వయసులో ఏం తెలుస్తుంది రాను రాను నువ్వు చెడ్డ భర్తవి అని తెలుసుకున్నాను కానీ మామూలు ఆడదాన్నైపోయాను జీవితం ఆనందంగా సుఖంగా ఉండాలంటే కన్నీళ్లు కార్చకూడదు అని అనిపించి రాజీలతో సర్దుబాట్లతో గడుపుతున్నాను శంకర్ మొహం అవమానంతో ఎర్రగా అయింది ఇంకా చాలు నడు రిపోర్ట్ ఇద్దామంటే వద్దని ఎందుకంటాను నడు అంటూ స్కూటర్ మీద ఆరు మైళ్ళ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్లారు కునికిపాట్లు పడుతున్న ఇన్స్పెక్టర్ బద్దకంగా కళ్ళు తెరిసి చూశాడు చెదిరిన జుట్టుతో నల్లమబ్బుల చాటునున్న చందమామ లాంటి మొహం ఎర్రగా వాచిన కళ్ళు ఒక్కసారి మత్తు వదిలింది కొంచెం అర్థమైనట్లుగా పెట్టి తల ఊపాడు మెల్లగా పెన్ను చేతిలోకి తీసుకుంటూ వాళ్ళ వైపు చూశాడు ఏంది శాంత భుజం తట్టాడు శంకర్ నన్ను నన్ను రాత్రి వాక్యం పూర్తి చేయలేకపోయింది అంతవరకు ఉన్న ఆవేశం కోపం ఒక్కసారిగా ఆమెను వదిలేశాయి ఏదో కాంప్లెక్స్ శాంతం చుట్టేసింది రిపోర్ట్ రాయాలి ఆ చెప్పు పేరు శాంత మెల్లిగా అంది ఆ ఏమాయే చెప్పు విషయం ఎంత డెలికేటో ఇక్కడికి వచ్చేవరకు తెలియలేదు ఎవరో గుర్తుపడతావా తలూపింది ఎవరు నేను పనిచేసే స్కూల్ యజమాని సంతోష్ బాబు అదిరిపడ్డట్టుగా కదిలాడు తమాయించుకున్నాడు రేపు చేసింది సంతోష్ బాబు అని ఎట్లంటావు సాయంకాలం సంధి కరెంట్ లేదాయా నీ భర్త కూడా కావచ్చు ఛీ అని అనుకుంది సంతోష్ మీ ఇంటికి ఎప్పుడొచ్చిండు ఆరు దాటింది చీకట్లో వర్షంలో మా ఇంటికి వచ్చాడు నీ ఇంటికి సంతోషం వస్తుంటే ఎవలన్నా చూసిన్రా అందరూ మా ఇంటి కాంపౌండ్లోని వాళ్ళంతా చూశారు మంచిది మరి సంతోషం ఎందుకొచ్చే ఏడో క్లాస్ పిల్లలకి పరీక్షల్లో అన్ని ఆన్సర్లు బోర్డు మీద రాయమని అన్నాడు ఆ తప్పు పని నేను చేయనన్నాను పెన్ను కింద పెట్టి ఆమె మొహంలోకి చూశాడు నువ్వు ఆళ్లై స్కూల్లో పనిచేస్తావా తలూపింది ఆ నీతులకే రేపు చేసిండా సిగ్గుగా అనిపించింది శాంతకి మూడేళ్ల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను నా మీద మరి అతనికి ఏ అభిప్రాయం ఉందో నాకు నేను ఎప్పుడూ అతనితో మాట్లాడలేదు రోజూ పొద్దున వస్తాడు ఓ రెండు గంటలు స్కూల్ పనిచేసుకుని వెళ్ళిపోతుంటాడు నేను ఈ ఏడాదే బిఏ పాస్ అయ్యాను ఏడో క్లాస్కి వెళ్ళడం కూడా ఇదే మొదటిది నీ భర్త ఏననేనా పెన్నుతో చూపించాడు అవునన్నట్లుగా తలూపింది ఎక్కడ పనిచేస్తాడు ఎక్కడనేనా అన్నారంలో రైస్ మిల్సు గుర్తొచ్చినట్లుగా రాయడం ఆపి తలెత్తాడు లక్ష్మీ రైస్ మిల్స్లోనా అది వాళ్ళదే కదా శాంత పిడుగుపడ్డట్లుగా చూసింది శంకర్ వైపు నాకు తెలీదు అది సంతోషవాళ్ళదని నిజంగా నాకు తెలియదు ఏమైనా గానీ డాక్టరమ్మ చూడాలా ఇట్లాంటివన్నీ పరీక్ష చేయాలా రిపోర్ట్ రావాలా ఏడు గంటలకు రేపు సంతోష్ చేసిందని ఆమె చెప్పాలా ఆమె సూర్యాపేటలో ఉంటుంది రాపో ఒక్కసారి నీరసం వచ్చేసింది నిస్సత్తుగా ఇంటికొచ్చి గోడకు చేరబడి మోకాళ్ళ మీద తల అంచింది కొవ్వొత్తి వెలిగించాడు శంకర్ ఆమెను చూస్తూ ఆమె దగ్గరకొచ్చాడు ఆ గుడ్డి వెలుగులో వడలిపోయిన మల్లె పువ్వులా ఉంది శాంత ఈ స్త్రీ శక్తిని ఎలాగైనా స్వాధీనం చేసుకున్నాను పాపం లేతకొమ్మను పట్టుకుని ఊగుతోంది మనసులో అనుకున్నాడు నీ అప్పటి అహంకారం ఏది శంకర పెదవులు విచ్చుకున్నాయి సన్నటి నవ్వు శాంత అన్న మాటలు గుర్తొచ్చాయి నువ్వు చాలా చెడ్డవాడివని తెలుసు అయినా మంచి భర్తగా మారుతావన్న నమ్మకంతో నన్ను నేను ఆత్మవంచన చేసుకుంటున్నానని అనిపిస్తోంది మంచి భర్తను ఎలా అవుతాను నువ్వు నా మీద చేయి చేసుకున్నావు పోలీస్ రిపోర్ట్ ఇస్తానన్నావు బెదిరించావు కదా ఇప్పుడేం చేయగలవు ఇప్పుడు ఎలా బెదిరించగలవు నా ఇంటి ముందు డేరా వేసి మహిళా సంఘాల అండ చూసుకుని నిన్ను పెళ్లి చేసుకునేటట్లుగా ఒప్పించావు నీ జీవితం చిన్నాభిన్నం చేయినా ఆ నవ్వుని అనువాదం చేస్తే ఇదే అర్థంతో ఇలాగే ఉంటుంది కానీ శాంత ఆడదే ఈ క్షణంలో అబల అందుకే మేకపిల్లలా వాలిపోతోంది కషాయి వాణ్ణి మళ్ళీ నమ్ముతోంది శాంత ఎలా ఉన్నావో లేచి స్నానం చెయ్యి అలా జారిపోకు నా మాట విను కొంచెం తేలికవుతుంది లే అంటూ నెమ్మదిగా బాత్రూంలోకి తోశాడు కరెంట్ వచ్చింది ఆవకాయ అన్నం కలిపి ఆమె నోట్లో పెట్టాడు మనిషి కరిగింది పెరుగన్నం కూడా పెట్టాక మూతి తుడిచి ఇచ్చాడు మనసు కరిగింది బయట మెరుపులు ఉరుములు తగ్గినా ఈదురుగాలులు తగ్గలేదు కిటికీలోంచి తేమగాలి రివ్వున వీస్తోంది కరెంట్ మళ్లీ పోయింది చీకటి శాంత తలని తన ఒళ్ళో పెట్టుకుని ఆమె జుట్టు చెంపలు సవరిస్తూ ఉండిపోయాడు ఆ తర్వాత ఆమె పక్కన పడుకుని ఆమె వీపు భుజాలు నిమురుతూ మెల్లమెల్లగా ఆమెను ఆక్రమించుకున్నాడు ఓ పావు గంట తర్వాత ఇద్దరూ బట్టలు సరిచేసుకున్నారు శంకర్ కిటికీ దగ్గర నుంచుని సిగరెట్ వెలిగించుకుని కిటికీలోంచి చీకట్లోకి చూస్తూ ఉండిపోయాడు నువ్వు చెడ్డవాడివని తెలుసు అయినా ఎప్పటికైనా మంచి భర్తగా అవుతావన్న నమ్మకంతో నన్ను నేను ఆత్మవంచన చేసుకుంటున్నాను పెదవుల మీద నవ్వు శాంత ఆ చీకట్లో చూడలేదు కానీ ఒకవేళ చూసినా ఆ నవ్వులోని క్రూరత్వాన్ని కనిపెట్టగలిగేది కాదేమో వెనక్కిదిరిగి చూశాడు శాంతవైపు వెళ్ళకిలా పడుకుని పైకప్పు కేసి చూస్తోంది ఆలోచిస్తోంది ఏం జీవితం పదహారేళ్ల వయసులోని ప్రేమ ఏమిచ్చింది అపహాస్యాలు అనుమానాలు అపశ్రుతులు ఇంట్లో వాళ్ల దృష్టిలో జుగుప్సాకరమైన పెళ్లి చుట్టూ అందరూ ఉన్నారు కానీ ఎవరూ పలకరు నేల మీద నలిగిపోయిన హృదయ సౌకుమార్యం అయిపోయిన జీవితం అందులోంచి మౌనం ఆ వెంటనే దీనత్వం గాయపడ్డ మనసులోంచే నెత్తురు మళ్లీ కన్నీళ్లు కన్నీళ్ళు నుంచి కారిపోతున్నా తుడుచుకోవడానికి ప్రయత్నించలేదు మర్నాడు పొద్దున్నే శాంత శంకర్ ఆసుపత్రికి వెళ్ళారు డాక్టర్ ఆ రోజున తొందరగానే వచ్చింది శాంత లోపలికెళ్ళింది ఆ డాక్టర్ కళ్ళజోళ్లోంచి శాంతను పరీక్షగా చూసింది శాంతలో ఓలాంటి కాంప్లెక్స్ బయలుదేరింది ఓ ఉండాల్సిన కరుణ దయ ఆర్ద్రత ఆ కళ్ళలో ఆమెకు ఏమీ కనపడలేదు ఆ నోరు వంపు అది చూస్తే ఏమిటో కఠినంగా కనిపించింది పడుకోండి కదిలింది శాంత ల్యాబ్ టెక్నీషియన్ రెండుసార్లు అటూ ఇటూ తిరిగాడు రిపోర్ట్ వచ్చింది రిపోర్టు ప్రకారం ఆమెను అనుభవించింది ఓ ఐదారు గంటల క్రితం అంటే ఈ అన్నమాట అంటే భూమిలోకి కూరుకుపోతోంది శాంత అంటే ఆమె రిపోర్ట్ ఇచ్చినట్లుగా ముందు రోజు సాయంత్రం ఏడు గంటలకు కాదు కాబట్టి సంతోష్ కాదు శాంత ఒక్కసారి చూసింది శంకర్ వైపు శంకర్ తల తిప్పుకున్నాడు అర్థం చేసుకుంటే ఆ చూపులో వెయ్యి అర్థాలు ఎన్నో చిత్కారాలు అన్యాయం జరిగింది కానీ ఎలా జరిగిందో శాంత ఇంటి పక్క వాళ్ళకి అర్థం కాలేదు ఏం జరిగింది డాక్టర్ డబ్బు తీసుకుందా ల్యాబ్ టెక్నీషియన్ని కొన్నారా శాంతని బెదిరించారా రాజకీయం చేశారా లేకపోతే రిపోర్టు తప్ప ఏడు గంటలకు సంతోష్ చేసింది రేపు తెల్లవారుజామున శంకర్ చేసింది రేపు కాదు సమయం సందర్భం తెలివిగా క్యాష్ చేసుకున్న భర్త హోదాలోని శంకర్కి లొంగిపోయింది సంతోష్ని రక్షించడానికే శంకర్ వేశాడేమో ఈ పథకం ఇంటికొచ్చాక చాలాసేపు గోడకు జారగలబడి ఆలోచనలో ఉండిపోయింది శంకర్ ఇంటికి రాలేదు ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఊహించింది అన్నం తినలేదు నీళ్లు తాగలేదు చీకటి పడింది ప్రకృతిపరంగా బలహీనురాల్ని అందుకే వాళ్ళిద్దరూ పశువులయ్యారు కానీ మానసికంగా బలవంతురాల్ని గుమ్మడికాయన కత్తితో కాదు గొడ్డలతో నరగ్గలను అన్న ధైర్యం వచ్చే వరకు అలాగే కూర్చుంది ఇక్కడ ఉండడం అంత నీచం మరొకట్లేదు ఒక్కసారి లేచింది మహిళా సంఘాలు గుర్తొచ్చాయి ఉన్న చీరలు సర్దుకుంది బయటకొచ్చింది హైదరాబాద్కు వెళ్లే బస్సులు ప్రతి అరగంటకి ఉన్నాయి నిన్న సరిగ్గా ఇదే టైంకి శంకర్ సంతోషం రక్షించడానికి తనను లోబర్చుకున్నాడు ఈ రోజున అదే టైంకి నిర్ణయం తీసుకుని గడప దాటింది టైం ఐదు చీకటిగా ఉంది అయినా రాణి సూర్యుడి వెలుగులు భూమిని చేరుకోవడానికి మబ్బులతో పోట్లాడుతూ దోబూచులాడుతున్నాయి బాగా పొద్దెక్కాక శంకర్ ఇంటికొచ్చాడు శాంత లేదు ఆమె తాలూకు వస్తువులు కూడా లేవు టీవీ మీద రిమోట్ కింద ఆమె రాసిన ఉత్తరం కనబడింది స్త్రీలంతా ఆటబొమ్మలని అనేవాడివి నేను ఒప్పుకోలేదు పైగా వెర్రిగా వాదించాను కానీ ఈ రోజున నిజంగానే ఆటబొమ్మం చేశావు నీ స్టేట్మెంట్కి బలం ఇచ్చుకున్నావు సరదాగా ఆడుకున్నావు ఆడుకొమ్మని నీ ఫ్రెండ్కి కూడా ఇచ్చావు కానీ నేను నా జీవితం అంతా అయిపోయిందని అనుకోవడం లేదు నా జీవితాన్ని నేను సర్దిద్దుకోగలను నీలాగా ఓ నీచత్వంలోంచి మరో నీచత్వంలోకి కాదు గ్రేస్గా నిన్ను ఎదిరించడానికి దేవుడు నాకు ఇచ్చిన శరీర బలం చాలకపోవచ్చు నా ఆత్మబలం చాలు నరాల్ని చీల్చేసిన అనుభవాలు నా జీవితాన్ని చెక్కునే ధైర్యం ఇస్తున్నాయి అగ్నిలా కాల్చేసే సందేహాల్లో కాలిపోను కొనిమిలోంచి పైకొచ్చిన బంగారంలా నా జీవితాన్ని నేను మెరుగుపరుచుకోగలను భవిష్యత్తు ఎలా ఉన్నా సరే చీకట్లోంచి గోతుల్లోంచి ప్రయాణించగలను ఆ శక్తి నాలో ఉంది నాలాంటి వాళ్ళకు అండగా నిలిచే చట్టాలున్నాయి వాటినే నేను ఆశ్రయిస్తాను జగన్నాథ రథచక్రాలు లాంటి ఆ చట్టాల క్రింద నువ్వు నలిగిపోయేలాగా చేయగలను ఆ నమ్మకం నాకుంది శాంత అంటూ చప్పరించేసి ఆ ఉత్తరాన్ని చించేశాడు బనీల్లో దాచుకున్న నోట్ల కట్టల్ని తీసి లెక్కబెట్టుకోవడంలో మునిగిపోయాడు కథ పేరు కంచెమేసిన చేను రచించిన వారు గంటి భానుమతి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరూ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి